హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మూడు నెలలు గృహప్రవేశ ముహూర్తాలు అయితే లేవు అని అనుకున్నాం కదా, అంటే మే, జూన్, జూలై. మరి జూన్ నెలలో అద్దె ఇల్లు మారటానికి ఏ రోజుల్లో అంటే ఏ రోజులు మీకు మంచి రోజులు అనేది తెలుసుకుందాము. అద్దె ఇల్లు మారటానికైతే తప్పు లేదు మూడెం రోజుల్లో, కాబట్టి ఏ డేట్లలో మీరు అద్దె ఇల్లు మారవచ్చు అనే విషయం అనేది తెలుసుకుందామండి. ఒకటో తారీఖున అంటే వైశాఖ మాసము చూడండి నవమి, రెండో తారీఖున ఇక మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అయితే ఈ రోజులలో అయితే మీరు అద్దె ఇల్లు మారకూడదు. మళ్ళీ తొమ్మిదో తారీఖున, ఇక పదో తారీఖున, మళ్ళీ పన్నెండో తారీఖున, ఇక మళ్ళీ పద్నాలుగో తారీఖున, పదిహేనో తారీఖున, పదహారో తారీఖున, పదిహేడు పద్దెనిమిది లేదండి, మళ్ళీ పంతొమ్మిది కూడా లేదు, ఇరవయో తారీఖున, ఇక ఇరవై ఒకటి ఇరవై రెండు కూడా మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. ఇంకా ఇరవై మూడు లేదు, ఇరవై నాలుగో తారీఖున మీరు అద్దె ఇల్లు మారవచ్చు. ఇరవై ఐదు లేదు, మళ్ళీ ఇరవై ఆరో తారీఖున మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు అండి. ఇంకా ఇరవై ఏడు తారీఖున కూడా మీరు మారవచ్చు. మళ్ళీ ఇరవై ఎనిమిది లేదు, ఇరవై తొమ్మిది కూడా లేదు, ముప్పై తారీఖున మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. చూసారు కదా, మీరు అద్దె ఇల్లు మారడానికి ఏ ఏ తేదీలు మంచివి అనేది చెప్పాను నేను. దాన్ని బట్టి మీరు టైము అనేది తెలుసుకొని, అంటే పాలు పొంగించడానికి కూడా మంచి టైం అనేది ఉంటుంది కదా, దుర్ముహూర్త కాలం కానీ, లేకపోతే వర్జం కానీ, లేకపోతే యమగండ కాలం అట్లాంటివి ఉంటాయి కదా, రాహుకాలం. ఆ టైం కాకుండా మీరు మంచి టైం చూసుకొని పాలు పొంగించుకొని మీరు అద్దె ఇంట్లోకి ప్రవేశించవచ్చు. లేకపోతే మీరు ఆ రోజున అట్లా మంచి రోజున ఉన్న రోజున పాలు పొంగించుకొని మీరు సాయంత్రం పూట కొన్ని అంటే కొన్ని సామాన్లు అట్లా పెట్టేసుకొని మీరు తర్వాత అన్నీ మిగతావన్నీ తీసుకొని వెళ్ళవచ్చు అనమాట. తెలుసుకున్నారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయండి. వీడియోస్ చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.